మా పేరు బాలాజీ నాయక్, BHL Ramachandrapuram నుంచి వచ్చాం.
ఎలా ఉంది సార్ ఇక్కడ భోజన సదుపాయాలని?
చాలా బాగున్నాయి, చాలా ఇక్కడ ఎక్కడ చూడలేదు ఇలాంటిది, చాలా మంచిగా ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ ఇది అన్నీ బాగున్నాయి.
నా పేరు మంజుల, మాది హైదరాబాదు. ఫుడ్ చాలా బాగుంది మేడం. మేము 20 సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఈ కడ్తాల్ స్టార్టింగ్ నుంచి ఇక్కడికి వస్తున్నాము. చాలా అద్భుతం మేడం ఫుడ్.
ఎలా ఉందమ్మా ఈరోజు భోజనం?
చాలా బాగుంది మేడం. అసలు పెళ్ళిలో కూడా ఇలా టేస్ట్ ఉండదు. మనం ధ్యానం చేస్తే అంత బాగుంటుంది.
చిన్నలక్ష్మి.
ఎలా ఉందమ్మా ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
బాగా ఉంది, సూపరు. ఇంకా ఇక్కడ అడగాల్సింది లేదు, చెప్పడానికి చాలదు.
నా పేరు చిట్టమ్మ, మేము మిర్యాడ నుంచి వచ్చినాం. ఇవాటికి 3 రోజులు అయింది వచ్చి. అయితే చాలా బాగున్నాయండి. అమృతం చాలా బాగుంది మేడం, అసలు చాలా బాగుంది.
ఇప్పుడు భోజనం ఎలా ఉందమ్మా?
Patriji గారికి ధ్యాన మందిరానికి అసలు వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు. ఈ భోజనం తినాలంటే ఎంత అదృష్టం ఉంటే భోజనం అందుతుంది, అందరికీ అందదు. అసలు అందరు ధ్యానులు కావాలి, అందరు భోజనానికి భోజనం చేసి చూడాలి. ఎంత బాగుంది అసలు, చాలా బాగున్నాయి. అసలు టిఫిన్స్ బాగున్నాయి. అసలు ఒక్కొక్కరికి అసలు ఒత్తిడి లేకుండా ఎంత క్రమశిక్షణగా మంచిగా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా బాగుంది మేడం. అసలు అద్భుతంగా ఉంది.
నా పేరు నాగలక్ష్మి అండి. నేను అనకాపల్లి నుండి వచ్చాను. నేను ఇది మూడో సంవత్సరం రావడము. నాకు చాలా చాలా ఇష్టం. ఇక్కడికి 3 నెలల ముందు నుంచి ఎప్పుడు వస్తుందా ఈ డే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాను. భోజనం ఏంటి, ఇక్కడ సదుపాయం ఏంటి, అంతా చాలా బాగుంటుంది. చాలా అద్భుతంగా చేశారు. ఆ తండ్రికి ఎన్ని ఎన్ని వేల కృతజ్ఞతలు చెప్పుకున్నా చాలా తక్కువే.
అందరికీ నమస్తే అండి. మాది ఖమ్మం జిల్లా, మా ఖమ్మం గోదాదేవి పిరమిడ్ నుంచి వచ్చామండి. సేవకు వచ్చాము, 20-30 మంది వచ్చాము అక్కడ నుంచి. ఇక్కడ డైనింగ్ సేవకు వచ్చాము. ఎంతో ఆనందంగా ఉంది. సేవ చేయడంలో ఉన్నంత ఆనందం ఎక్కడా లేదు. భోజనాలు చాలా బాగున్నాయి, అంతా చాలా బాగా జరుగుతుంది. అక్కడ మా స్టేజీ మీద కూడా అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ వింటూ ఉన్నాము, చాలా బాగున్నాయి, ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ నుంచి ఎల్లబుద్ధి కావట్లేదని మా వాళ్ళు అక్కడ ఇక్కడే ఉన్నారు. దాదాపు 50 మంది వరకు వచ్చాము ఖమ్మం నుంచి.
ఎలా ఉందమ్మా మరి భోజనం ఎలా ఉంది ఇక్కడ?
భోజనం చాలా రుచికరంగా వేడివేడిగా చాలా బాగుందండి. వడ్డించే పద్ధతి కూడా చాలా బాగుంది.
మేము గుంటూరు నుంచి వచ్చాము. ఒక 30 మెంబర్స్. ముందుగా Patriji గారికి, స్వర్ణమాల మేడంకి మా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, ఎంత అద్భుతం అంటే అద్భుతంలో కూడా మహా అద్భుతం అంటే ఇక్కడే మేడం. పెళ్లి భోజనం కంటే ఎక్కువ మేము చూస్తే పెళ్లి భోజనం అసలు వడ్డించే వాళ్ళ పద్ధతి కానీ, మనం తినే పద్ధతి కానీ, వాళ్ళు పంపించటం కానీ ఎంత అద్భుతంగా ఉందంటే మహా అద్భుతంలో కూడా మహా అద్భుతం అంటే ఇక్కడే చూడాలి మేము. ఈ 10 డేస్ అన్నప్రసాదమే అద్భుతం అంటే ఇక్కడే అద్భుతం, మహా అద్భుతం.
అన్నప్రసాదం ఎలా ఉందమ్మా?
అద్భుతంలో కూడా పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, నైట్ లంచ్ కానీ, అబ్బబ్బా చెప్పడానికి లేదు మేడం, అంత అద్భుతంగా చేశారు. మేము ఒక 30 మెంబర్స్ వచ్చాము. 10 డేస్ ఉంటాము గుంటూరు జిల్లా నుంచి. ఇప్పుడు మూడో సంవత్సరం మేము మొదలుపెట్టి. మీ అందరికీ thank you, thank you అమ్మ. ముందు వాళ్ళందరికీ, స్వర్ణమాల మేడంకి, పత్రిజీకి, అందరికీ మనస్ఫూర్తిగా నా ఆత్మ ప్రణామాలు తెలుపు.
సార్ నమస్తే,
నమస్తే మేడం, మేము తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు నుంచి ఇక్కడికి వచ్చాము.
ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది సార్?
అన్నప్రసాదం అద్భుతం మేడం. ధ్యానాలయంలో ధ్యానంతో కూడిన అన్నప్రసాదము వేడివేడిగా అన్ని రకాల షడ్రుచులు కలిపి పొద్దున, సాయంకాలము, మధ్యాహ్నం, రాత్రి అన్ని పూటల వేడి వేడి పదార్థాలు అద్భుతంగా వడ్డిస్తున్నారు.
నమస్తే మేడం, నా పేరు సుగుణ, మాది నార్పల సిద్ధార్థి పిరమిడ్ నుంచి 70 మంది వచ్చినాము.
ఎలా ఉందమ్మా ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది?
సూపర్గా ఉంది మేడం, బాగుంది.
నా పేరు భాగ్యలక్ష్మి. మేము ఓంకారేశ్వరం అష్టాదశ శక్తి క్షేత్రం నుంచి వచ్చినాము.
ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉందమ్మా ఈరోజు మధ్యాహ్న భోజనం?
చాలా బాగుందమ్మా, చాలా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది వాతావరణం.
ನಮ್ಮದು ಬಳ್ಳಾರಿ. ನಾವು ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದೀವಿ. ನಮಗೆ ಧ್ಯಾನ ಅಂದರೆ ಭಾಳ ಇಷ್ಟ, ಇಲ್ಲಿನ ಊಟ ಅಂದರೆ ಭಾಳ ಇಷ್ಟ. ನಮ್ಮ ಕೈಲಾಸಪುರಿ ಅಂದರೆ ನಾವು ಏನಂತ ತಿಳ್ಕೊಂಡಿದ್ವಿ, ನಾವು ಕೈಲಾಸ ನೋಡ್ತೀವೋ ಇಲ್ಲ ಜನ್ಮದಾಗ ಗೊತ್ತಿಲ್ಲ, ಆದರೆ ಇಲ್ಲಿ ಬಂದರೆ ನಾವು ಇದೇ ಥರ ಕೈಲಾಸ ಇರ್ತಂತ ನಮಗೆ ತುಂಬ ಸಂತೋಷ ಆಗ್ತದೆ. ಇಲ್ಲಿ
మధ్యాహ్న భోజనం ఎలా ఉందమ్మా?
ಇಲ್ಲಿನ ಅಡುಗೆ ಅಂತೂ ತುಂಬ ಅದ್ಭುತವಾಗಿರುತ್ತೆ. 3 ಹೊತ್ತು 3 ಐಟಮ್ಗಳು ಇರ್ತವೆ, ಬಿಸಿ ಬಿಸಿ ಊಟನೇ ಇರುತ್ತೆ. ಇಲ್ಲಿನ ಒಂದು ಆದ್ಯತೆ ಕೂಡ ಅದೇ ಥರನೇ ಇರುತ್ತೆ, ಯಾವುದಕ್ಕೂ ತೊಂದರೆ ಇಲ್ಲ. ಇಲ್ಲಿ ತುಂಬ ಅದ್ಭುತವಾದ ಶಕ್ತಿಯನ್ನು Patriji ಅವರು ಇಲ್ಲಿ ಅಂದಿಸಿದ್ದಾರೆ. ಇಡೀ ಪ್ರಪಂಚವನ್ನೇ ಅವರು ಗೆದ್ದಿದ್ದಾರೆ.
మామ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు సుజాత, మేము చిన్నగుంటపల్లి, వనపర్తి మండలం మాది.
సరే, ఇప్పుడు మధ్యాహ్న అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. మన ఇంట్లో ఉడక తినలేము ఇంత అంతే.
నా పేరు నరసింహారావు, గుంటూరు నుంచి వచ్చాను. ఇంటి దగ్గర ఇంత ఆహారం తీసుకునేవాడిని కాదు. ఇక్కడ కొద్దిగా ఎక్కువ ఆహారం తీసుకుంటున్నాను. ఎందుకంటే ఆహార పదార్థాలు పిరమిడ్స్లో తయారు చేయడం వలన వాటి రుచి అవి ఎక్కువ తీసుకోవాలనే కోరిక కూడా కలుగుతూ ఉంది. మనసు హ్యాపీగా ఉంటా ఉంది. మిసెస్తో పాటు తీసుకుంటా ఉంటే ఆమె కోపంగా వస్తుంది, ఇంటి దగ్గర ఇంత తీసుకోవు కదా, ఇక్కడ ఎందుకు ఇంత తీసుకుంటున్నావు అని ఆమెకు ఒక రకంగా జలసీగా ఉంటా ఉంది. చాలా అద్భుతంగా ఉందండి. ఇంతమందికి అన్నప్రసాదం ఇంత టేస్టీగా చేయడం అనేది ఆ పిరమిడ్ మాస్టర్స్కే సాధ్యం. ప్రతి ఒక్కళ్ళు కూడా పిరమిడ్ మాస్టర్సే. ఒక Patriji గారు ఇంతమందిని, కోట్ల మంది పిరమిడ్ మాస్టర్స్ని తయారు చేశారు. ధన్యవాదాలు.